సూర్యాపేట జిల్లా పోలీస్ కార్యాలయంలో సెల్ ఫోన్ రికవరీ మేళా ఏర్పాటు చేసి జిల్లాలో ప్రజలు వివిధ రూపాల్లో పోగొట్టుకున్న 102 ఫోన్లను గుర్తించి రికవరీ చేసి సూర్యాపేట జిల్లా ఎస్పీ నరసింహ చేతుల మీదుగా సంబంధిత మొబైల్ ఫోన్ల యజమానులకు అందచేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఈ సంవత్సరం 6వ దఫా మొబైల్ రికవరీ చేసి బాధితులకు అందించాము. సుమారుగా 7.15 కోట్ల విలువైన 842 మొబైళ్లను రికవరీ చేసి బాధితులకు అందించడం జరిగిందన్నారు.
సూర్యాపేట జిల్లా పోలీస్ కార్యాలయంలో సెల్ ఫోన్ రికవరీ మేళా ఏర్పాటు చేసి జిల్లాలలో ప్రజలు వివిధ రూపాలలో పోగొట్టుకున్న 102 ఫోన్లను గుర్తించి రికవరీ చేసి సూర్యాపేట జిల్లా ఎస్పీ నరసింహ చేతుల మీదుగా సంబంధిత మొబైల్ ఫోన్ల యాజమానులకు అందచేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఈ సంవత్సరం 6వ దఫా మొబైల్ రికవరీ చేసి బాధితులకు అందించాము. సుమారుగా 7.15 కోట్ల విలువైన 842 మొబైళ్లను రికవరీ చేసి బాధితులకు అందించడం జరిగినది. ఈరోజు 102 మొబైల్స్ బాధితులకు అందించామంటే దీని వెనుక జిల్లా పోలీస్ చాలా కృషి చేసినది. పోలీస్ స్టేషన్లో పరిధిలో ఉన్న సైబర్ వారియర్స్ నిరంతర శ్రమ ఫలితంగానే ఈ 102 మొబైల్స్ ఈరోజు బాధితులకు అందించగలిగామన్నారు. వీటిని వివిధ రాష్ట్రాల నుంచి తెప్పించామని తెలిపారు. ప్రస్తుత రోజుల్లో మొబైల్ ఫోన్ ప్రతి ఒక్కరికి నిత్యావసరమైనది. దీనిని కమ్యూనికేషన్ కోసం, ఆన్లైన్ విద్య కోసం వినియోగిస్తున్నాం. మన యొక్క విలువైన సమాచారం, bank accounts, password, social media accounts, వ్యక్తిగత ఫోటోలు మొదలైన వంటివి ఫోన్లో నిక్షిప్తం చేసుకుంటామన్నారు. మొబైల్ చోరీకి గురైన, పోగొట్టుకున్న అందులో ఉన్న సమాచారం పోతుంది. మొబైల్ ఫోన్ పోగొట్టుకున్న వ్యక్తులు కేవలం మొబైల్ ఫోన్ మాత్రమే కాకుండా తమ వ్యక్తిగత సమాచారంతో సహా డబ్బులను కూడా కోల్పోవడం జరుగుతుందన్నారు. సెల్ ఫోన్ దొంగతనాల నుండి విముక్తి కల్పించడానికై డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ CEIR పోర్టల్ను అందుబాటులోకి తీసుకురావడం జరిగినది. ఈ పోర్టల్ ద్వారా మంచి ఫలితాలు రాబట్టడం జరుగుతుందని ఎస్పీ నరసింహ వివరించారు. ఈ కార్యక్రమంలో అదనపు SP Ravinder Reddy, DCRB DSP Ravi, special branch inspector Ramarao, IT core RSI Rajasekhar, IT core సిబ్బంది, మొబైల్ పోగొట్టుకున్న బాధితులు ఉన్నారు.
వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు. మా సైడ్ నుంచి వాళ్ళకి ఖచ్చితంగా రివార్డులు ఇవ్వడం జరుగుతుంది. మీరు కూడా సమాజంలో పౌరునిగా జరిగే అకృత్యాలను, అన్యాయాలను అన్నీ కూడా పెట్టరేగిపోతున్నాయి. వీటన్నిటినీ అదుపులోకి తీసుకురావడానికి మీరు కూడా ప్రతి ఒక్క పౌరుడు యూనిఫామ్ లేనటువంటి పోలీసుగా మీరు కూడా RSI IT
చేతుల గుండా అందుకున్నందుకు నా యొక్క ధన్యవాదాలు.
అటు చూడు అంగపార
4,
పట్టుకోయ్యా.
11, 4,
నువ్వెక్కడ పోగొట్టుకున్నావమ్మా?
మళ్ళీ ఇక్కడ చూడండి
13, 20.
సార్, మొబైల్ చూపించండి సార్. అరే సార్, మీరు కూడా పట్టుకోండి సార్.
సూర్యాపేట జిల్లా పోలీస్ జిల్లా వ్యాప్తంగా వివిధ సందర్భాలలో మొబైల్స్ ఫోన్స్ పోగొట్టుకున్నటువంటి ప్రజలకి వాళ్ళ మొబైల్స్ని మళ్ళీ కనుగొని వాళ్లకు అందించాలనేటువంటి తలంపుతోటి ఒక యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయడం జరిగింది. అందులో భాగంగా మనం ఈ సంవత్సరం కంటిన్యూస్గా 100కు పైచిలుకు మొబైల్ ఫోన్స్ని ప్రతి నెల రికవరీ చేస్తూ వివిధ సందర్భాల్లో ప్రయాణం చేస్తున్న సందర్భంలో కావచ్చు, పని చేస్తున్న సందర్భంలో కావచ్చు, అదేవిధంగా దొంగతనం చేయబడిన మొబైల్ ఫోన్స్ కావచ్చు, అదేవిధంగా ఎక్కడైనా సేద తీరినప్పుడు తప్పిపోవడం కావచ్చు, లేదా రెస్టారెంట్లు, హోటల్లో ఇలా సందర్భంలో మర్చిపోయిన సంఘటనలు కావచ్చు, స్నాచింగ్ చేసిన సందర్భంలో కావచ్చు, మీ మొబైల్ ఫోన్స్, విలువైనటువంటి మొబైల్ ఫోన్స్ వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రతి మొబైల్ ఫోన్కు ఒక అనుభూతి ఉంటుంది. ఒకటి బర్త్డే గిఫ్ట్ ఉండొచ్చు, తండ్రి గిఫ్ట్ ఉండొచ్చు, తల్లి గిఫ్ట్ ఉండొచ్చు, బర్త్డే మెమొరీ ఫొటోస్ ఉండొచ్చు, మ్యారేజ్ డే మెమొరీ ఫొటోస్ ఉండొచ్చు. ఈరోజు మొబైల్ ఫోన్ ఇంటర్నెట్ యుగంలో ప్రతి సమాజంలో అదే ప్రపంచం అయిపోయింది. ప్రపంచాన్నే ఒక కుగ్రామంగా, ఒక చిన్న గ్రామంగా మనం మొబైల్ ఫోన్లోనే, అరచేతిలోనే మనం ఈరోజు చూస్తూ ఉన్నాం.
వెనకకు పెట్టు చెయ్యి.
ఇది ఎన్నో ఎమోషనల్కి, ఎంతో విలువైన సమాచారానికి, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్కి, బ్యాంకింగ్కి అనేక విధాలుగా ఉండి ఈ మొబైల్ ఫోన్ పోయినప్పుడు ఆ పోయిన బాధితులు చాలా బాధలో ఉంటారు. ఈ బాధని ఎట్లయినా మనం మర్పించాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రతి పోలీస్ స్టేషన్లో మా సిబ్బంది వాళ్ళు చేసే రోజువారీ దినచర్యకు అదనంగా వాళ్ళు రిసెప్షన్ చేస్తున్నారు, కోర్టు కానిస్టేబుల్ చేస్తున్నారు, టెక్ టీమ్ చేస్తున్నారు, వారెంట్ డ్యూటీ చేస్తున్నారు, కోర్టు డ్యూటీ చేస్తున్నారు. ఇవన్నీ చేస్తూ కూడా మనం ఒక అదనంగా ఈ విధులని మనం ఇవ్వడం జరిగింది. ఏంది, దేనికోసం? ఈ మొబైల్స్ ఫోన్ పోయినటువంటి ప్రజల్లో ధైర్యాన్ని నింపాలి, కాన్ఫిడెన్స్ నింపాలి, వాళ్ళలో సంతోషాన్ని చూడాలి అనేది పోలీసు ఉద్దేశం. ఈ సంవత్సరం 6వ దఫా, 6 దశలు అవుతుంది. మనము ప్రతి నెల 100కు పైచిలుకు మొబైల్ ఫోన్స్ని మనం రికవరీ చేయడం జరిగింది. ఈ సంవత్సరం ఇప్పటి వరకు ఈ 6 ఫేజులలో 842 మొబైల్ ఫోన్స్ రికవరీ చేయడం జరిగింది. దాదాపు వీటి వాల్యూ మనం చూసుకుంటే మామూలుగా కొత్త, పాత, చిన్న, పెద్ద అనే మొబైల్ లేకుండా 7,15,00,000 విలువైనటువంటి మొబైల్ ఫోన్స్ని మనం ఒక్క సూర్యాపేట జిల్లాలోనే మనం ప్రజలకి మళ్ళీ ఎక్కడో పోగొట్టుకున్న దాన్ని వివిధ రాష్ట్రాల్లో, ఇది ఈ రాష్ట్రం మీ పక్కూర్లో దొరకలే మనకు, ఇది వేరే వేరే రాష్ట్రాలలో మా సిబ్బంది వందల సార్లు కాల్ చేసి ఆ మొబైల్ ఫోన్ ఉన్నటువంటి వ్యక్తులు కొన్నిసార్లు కొనుక్కుంటున్నారు దొంగల దగ్గర. అలాంటప్పుడు ఇయ్యడానికి కూడా పోలీస్కి రెస్పాండ్ కాకుండా మనదైన శైలిలో వాళ్ళను ప్రశ్నించి ఈరోజు సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా ఈ సంవత్సరం 7.15 క్రోర్స్ వర్త్ ఉన్నటువంటి మొబైల్ ఫోన్స్ని మనం బాధితులకు అందజేయడం జరుగుతుంది. మీరందరూ గమనించండి మిత్రులారా.